Marwadi university వివరాల కోసం, అడ్మిషన్ కానీ ఫీజు వివరాల కోసం దేనికైనా సంప్రదించడానికి university వారు సిటీలో ప్రజలకు అందుబాటులో నేడు అక్కయ్యపాలెంలో ఇన్ఫర్మేషన్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది.
చౌహాన్ జీ, మీరు కూడా ముందు ఉండండి.
సార్, కట్ చేయండి, మీరు కట్ చేయండి సార్.
మీ చేయి మీరు చేయండి.
మీరు కట్ చేయండి సార్. లేదు సార్, కట్ చేయండి.
మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి, మీరు
ఇవ్వండి, పట్టుకోండి.
ఓకే.
పట్టుకోండి.
మా వాళ్ళకి వెనకుండి
చౌహాన్
ఓకే ఓకే
నడిపిస్తున్నారు మీరు.
ముందు వెనకుండా నడిపించేది ఆయనే.
ఓకే. పదండి సార్, అడుగు పెట్టండి.
ఇంకో చైర్ ఒకటి తీసుకుంది. కొంచెం బ్యాక్ రండి, మొత్తం పడి.
తీస్తాను సార్.
నమస్తే అండి. ఇవాళ మార్వాడి యూనివర్సిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సెంటర్ని వైజాగ్లో ఈ అక్కయ్యపాలెంలో ఓపెన్ చేయడం జరిగింది. మార్వాడి యూనివర్సిటీకి సంబంధించిన ఎంక్వైరీస్ ఏమైనా ఉంటే మీరు ఇక్కడికి సంప్రదించవచ్చు. సో మార్వాడికి సంబంధించి అడ్మిషన్ రిలేటెడ్ కావచ్చు, లేదా కాలేజ్ సంబంధించిన విషయాలు, ఫీజెస్ ఎట్లా ఉంటాయి, లేదంటే ఫ్యాకల్టీ ఎలా ఉంటారు, ఇలాంటివి సంబంధించిన ఏ విషయాల్ని మీరు కనుక్కోవాలనుకున్నా ఇక్కడ ఆఫీస్కి వచ్చి మీరు విజిట్ అవ్వచ్చు. ఇక్కడ రమేష్ గారు ఈ బ్రాంచ్ని హెడ్డింగ్ చేస్తున్నారు అనమాట. Is handling this branch. So Ramesh గారిని అడిగితే ఒకసారి మీకు దానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలియజేస్తారు. నేను మహేంద్ర నాయుడు అండి, assistant vice president, Marwadi university, Rajkot, Gujarat.
నమస్తే అండి. ఈరోజు వైజాగ్లో మనం చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాల్లో ఇంజనీరింగ్ కాలేజీలు చాలా తక్కువ, పిల్లలు చాలా ఎక్కువ. వీళ్ళని చాలా కాలేజీల వాళ్ళు రకరకాల ఆఫర్లతో అట్రాక్ట్ చేస్తూ డొనేషన్ల పేరుతో వితౌట్ ప్లేస్మెంట్ చాలామంది ఇబ్బంది పడే పరిస్థితి ఈ ఏరియాలో ఉంది. దానిని చూసి ఒకసారి మార్వాడి యూనివర్సిటీలో ఉన్న ఫెసిలిటీ ఏంటి, వాళ్ళకి అక్కడికి వస్తే 4 ఇయర్స్ ఉండే future safety, security, after 4 years ప్లేస్మెంట్కి ఉండే గ్యారంటీ, దాని గురించి తెలియజెప్పాలి. అవసరమైన వాళ్లకు, కావాలనుకున్న వాళ్లకు అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఇంటర్మీడియట్ అయిపోయి బీటెక్ జాయిన్ అవ్వాలి అనుకుంటారో చాలా తక్కువ ఫీజులో, నో డొనేషన్తో చాలా తక్కువ ఫీజులో గ్లోబల్ క్యాంపస్లో 100% ప్లేస్మెంట్తో ఫ్యూచర్ సెట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఏ వివరాలకైనా సరే మమ్మల్ని సంప్రదిస్తే అఫీషియల్గా మహేందర్ నాయుడు గారి ద్వారా ఓపెన్ చేయించి ఈ రోజు నుంచి ఇక్కడ కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి. ఏ ఇన్ఫర్మేషన్ కోసమైనా మాకు కాల్ చేయండి. Welcome to Marwadi University, Rajkot, Gujarat. Thank you.